నమస్కారం, CK nine NEWS కి స్వాగతం. జగదేవ్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి విక్రయిస్తున్న ముఠాను అరెస్టు చేసిన పోలీసులు. గురువారం సిఐ మహేందర్ రెడ్డి నిర్వహించిన విలేకరుల సమావేశంతో మాట్లాడుతూ, ముందస్తు సమాచారంతో గ- జగదేవ్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గొల్లపల్లి శివార్లో బుధవారం వాహనాలు తనిఖీలు చేయగా, చేర్యాల వైపు బైకులపై గంజాయిని తరలిస్తున్నట్టు వెంకటేష్, జశ్వంతులను ప్రశ్నించగా పారిపోవడానికి ప్రయత్నించారని, వెంటనే పోలీసు సిబ్బంది వారిని పట్టుకున్నారని తెలిపారు. వారి వద్ద నుండి రెండు కిలోల మూడు వందల గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. వీరు పోతిరెడ్డిపల్లికి చెందిన ప్రేమ్రాజ్, అరవింద్ అనే వ్యక్తులకు విక్రయిస్తున్నామని, ఈ సమాచారంతో ఎస్ఐ చంద్రమోహన్ సిబ్బందితో కలిసి పోతిరెడ్డిపల్లి గ్రామంలో గంజాయి స్వీకరిస్తున్న ప్రేమ్రాజ్, సంపత్, అరవింద్, బాలకృష్ణ, వెంకటేష్ అనే నలుగురిని అదుపులోనికి తీసుకున్నామని తెలిపారు. నిందితుల నుండి ఆరు మొబైల్ ఫోన్లు, రెండు వేల రూపాయలు, నాలుగు బైకులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
గౌరవనీయులైన సిద్దిపేట సిపి మేడం గారి ఆదేశాలతో ఏసీపీ గారి పర్యవేక్షణలో రూరల్ సిఐ మరియు నేను మరియు ఎస్ఐ చంద్రమోహన్ ఆ, మేమందరం కూడా ఈ యొక్క గంజాయి అమ్ముతూరనే సమాచారం తీసుకొని ఆ, జగదేవ్పూర్ ఎస్ఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగున పదిన్నర సమయంలో గొల్లపల్లి శివార్లో వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా జగదేవ్పూర్ నుంచి చేర్యాల వైపుకు ఒక రెండు మోటార్ సైకిళ్ళ మీద ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద రెండు బైక్ వెహికల్స్ మీద వస్తూ ఉన్నారు. వస్తుంటే ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి అక్కడ ఆపంగానే పారిపోయే ప్రయత్నం చేయగా దాన్ని చూసినటువంటి ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది అతన్ని వెంబడించి పట్టుకొనగా అతని యొక్క బైక్లో గంజాయి ఒక కేజీ మూడు వందల గ్రాముల గంజాయిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఇంకొక బైక్ను కూడా పట్టుకోగా ఆ బైక్లో కూడా కేజీ గంజాయి ఉంది. అతని పేరు జస్వంత్. వీరిద్దరు కూడా గంజాయిని భద్రాచలం నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ ఆ, మన పోతిరెడ్డిపల్లె విలేజ్లో ఒక ఇద్దరు వ్యక్తులు, పోతిరెడ్డిపల్లె విలేజ్లో అరవింద్ మరియు ప్రేమరాజ్ అనే వ్యక్తులు ఇద్దరికి ఇదివరకు ఇరవై రోజుల కింద ఒకసారి అమ్మినట్టు తెలిసింది. అదేవిధంగా మళ్ళీ అమ్మదాన ఉద్దేశంతో వీళ్ళు పోతిరెడ్డిపల్లె చేర్యాల వైపు వెళ్తుండగా పోలీసు వాళ్ళు వాహనాల తనిఖీ చేసి పట్టుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళు గతంలో కూడా ప్రేమరాజ్కును అరవింద్కు గంజాయి ఇచ్చినట్టు సమాచారం వీళ్ళు తెలుపగా వాళ్ళ సమాచారం మేరకు వాళ్ళను తీసుకొని ఎస్ఐ గారు మళ్ళా పోతిరెడ్డిపల్లె విలేజ్కు అక్కడికి వెళ్ళగా అక్కడ ప్రేమరాజు, అరవింద్తో పాటుగా బాలకిషన్, సంపత్ మరియు వెంకటేష్ అనే నలుగురు ముగ్గురు కూడా అక్కడ గంజాయి తాగుతూ కనబడతారు. టోటల్ అక్కడ ఐదుగురు వ్యక్తులను కస్టడీలో తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ప్రేమరాజ్ అనే వ్యక్తి దగ్గర మరలా కొంత గంజాయిని స్వాధీనం చేసుకుని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళ దగ్గర కొంత ఒక ఒకరి దగ్గర వెయ్యి రూపాయలు ఉంటాయి జేబులో, అవి సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకో వ్యక్తి దగ్గర ప్యాషన్ ప్రో నెంబర్ ప్లేట్ లేని ఒక ప్యాషన్ ప్రో బైక్ను కూడా సీజ్ చేసుకోవడం జరుగుతుంది. టోటల్గా మొత్తం వీళ్ళందరూ ఏడుగురు వ్యక్తుల దగ్గర టోటల్ మొత్తంగా మూడు కేజీల మూడు వందల ఇరవై మూడు గ్రాముల గంజాయిని సీజ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగు మోటార్ సైకిల్ని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల రూపాయలు సీజ్ చేయడం జరుగుతుంది. ఆరు మొబైల్ ఫోన్లు సీజ్ చేయడం జరుగుతుంది. ఈ గంజాయి ఈ యొక్క A one A two Venkatesh మరియు అదేవిధంగా జస్వంత్ అనే ఇద్దరు వ్యక్తులు, వీరిద్దరు ఏం చేస్తారంటే అక్కడ ఎక్కడైతే భద్రాచలం నుంచి గంజాయి తీసుకొని వచ్చే క్రమంలో బూర్గంపాడు అనే పోలీస్ స్టేషన్లో అక్కడ ఒక మోటార్ సైకిల్ కూడా దొంగతనం చేయడం జరుగుతుంది. ఆ మోటార్ సైకిల్ కూడా ఇక్కడ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రేమరాజ్ దగ్గర కూడా ఒక మోటార్ సైకిల్ ఉంటుంది, అది కూడా దొంగతనం చేసిన బండి, అది కూడా నాచారం పోలీస్ స్టేషన్లో కేసు నమోదై ఉంది. ఈ రెండు బైకులు కూడా దొంగతనం చేసిన వెహికల్స్, వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ కన్సర్న్ పోలీస్ స్టేషన్లకు దీని సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ నాలుగు నాలుగు బైకులలో రెండు బైకులు దొంగతనం చేసిన బైకులను వీళ్ళు గంజాయి ట్రాన్స్పోర్టేషన్కు వాడుకోవడం జరిగింది. అది కూడా వాళ్ళకు సీజ్ చేసి ఈ బైక్ అఫెన్స్లకు వాళ్ళకు కన్సర్న్ పోలీస్ స్టేషన్లకు అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళ పేర్లు ఎవరైతే ఈ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయిన పేర్లు ఏంటంటే ఫస్ట్ ఏ వన్ వచ్చేసి కోహేడ వెంకటేష్, ఈయనది బాలాజీ నగర్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. సెకండ్ పర్సన్ పేరు షోడే జశ్వంత్, ఈయన ఇరవై సంవత్సరాలు ఉంటాడు, ఈయనది కూడా బాలాజీ నగర్. ఇంకో ఆయన కొమిరి ప్రేమరాజ్, ఇతను పోతిరెడ్డిపల్లి చేర్యాల మండలం. మామిడాల అరవింద్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఈయన కూడా పోతిరెడ్డిపల్లి. పోసాన్పల్లి బాలకృష్ణ, ఈయనది తిమ్మాపూరు జగదేవ్పూర్ మండలి. బింగి సంపత్ చాట్లపల్లి విలేజ్ జగదేవ్పూర్ మండలి. పల్లెపాటి వెంకటేష్ మునిగడప జగదేవ్పూర్ మండల్. టోటల్ ఏడుగురిని కూడా రిమాండ్కు పంపడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీజీ న్యాబ్ ఆధ్వర్యంలో drug testing kits, drug testing kits అంటే మనం డ్రగ్ టెస్టింగ్ కిట్స్ ద్వారా మనం మొన్న రీసెంట్గా ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ములుగులో కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ ద్వారా ఎవరైతే గంజాయి తాగిన వాళ్ళు ఉంటారో మనకు అనుమానం వస్తే వాళ్ళ యొక్క యూరిన్ శాంపిల్స్ తీసుకొని మనం ఒక టూ మినిట్స్ ఆ టెస్టింగ్ కిట్స్లో దాన్ని ఆపరేట్ చేస్తే అది ఏమవుతుంది, పాజిటివ్ వస్తే ఇమీడియట్గా అతను డ్రగ్స్ సేవించినట్టు, గంజాయి సేవించినట్టు తెలుస్తుంది. దాని మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు జగదేవ్పూర్ మండలంలో ఎవరు డ్రగ్స్ సేవించినా, ఎవరు డ్రగ్స్ తీసుకొచ్చి అమ్మినా, గంజాయి తీసుకొచ్చి అమ్మినా, లేకుంటే ట్రాన్స్పోర్టేషన్కు సహకరించినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని పడుతుంది. అదేవిధంగా ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేయడం పడుతుంది, వాళ్ళ మీద సర్వేలెన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి సమాజం యొక్క బాగు కోసం, అదేవిధంగా మండల ప్రజల బాగు కోసం, ప్లస్ మన తెలంగాణ గవర్నమెంట్ యొక్క మెయిన్ మోటో ఏంటంటే డ్రగ్ ఫ్రీ సొసైటీ కావాలనే మోటో కోసం అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం. మీరు కూడా ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలి, పాత్రికేయులు కూడా భాగస్వాములు కావాలి. డ్రగ్ ఫ్రీ సొసైటీ కోసం అందరం కలిసి పనిచేద్దాం. ఎట్టి పరిస్థితుల డ్రగ్ అనేది, గంజాయి అనేది మండలంలో కనబడొద్దు. దానికోసం అందరూ కూడా కలిసి కృషి చేద్దాం. ఈ యొక్క టోటల్ ఈ మూడు కేజీల మూడు వందల ఇరవై మూడు గ్రాములు సీజ్ సీజ్ చేయడంలో మన మెన్ జగదేవ్పూర్ యొక్క పోలీస్ యొక్క మెన్ అనేది చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఏసీపీ గారు రివార్డ్ ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.